ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. సమస్త పుణ్య నదులలో, పుణ్య తీర్థాలలో స్నానమాచరిస్తే కలిగే పుణ్యం ఒక్క సముద్ర స్నానంతో కలుగుతుంది. ఆకాశం నుండి పడిన నీటి బిందువులన్నీ సముద్రాన్ని చేరటం వలన సముద్ర స్నానానికి అంతటి మహత్యం ఆపాదించబడింది. అలాగే ముక్కోటి దేవతలకు, అధిదేవతలకు, త్రిమూర్తులకు వందనమాచరించడం వలన కలిగే సుకృతం సద్గురువుకి నమస్కరిస్తే ప్రాప్తిస్తుంది. గురువు త్రిమూర్తి స్వరూపుడు, త్రిగుణాతీతుడగు పరబ్రహ్మమూర్తి కావటమే దీనికి కారణం. సాయినాథుడు సకలాభీష్ట ప్రదాయకమైన కల్పతరువు. ఆ ప్రభువును ఆశ్రయించిన వారికి ఏ లోటు ఉండదు. సాయిబాబా గురించి మాట్లాడుతున్నప్పుడు, వింటున్నప్పుడు ఎవరికైతే భక్తి పారవస్యంతో మేను పులకించటం, కన్నులు చెమ్మగిల్లటం లాంటి శుభలక్షణాలు పొడచూపుతాయో వారు బాబా అనుగ్రహానికి పాత్రులయ్యారని గ్రహించాలి. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు పాదాశ్రితుల పట్ల మాయ తన ప్రభావాన్ని చూపలేదు, కలి ప్రభావం సోకదు. ఓం సాయి, శ్రీ సాయి, జయ జయ సాయి.